మీరు అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతలేదు. నా ఇంటర్ రండి మీరు, మేము ఇటు పోతాం, మేము మేము తప్పు చేస్తున్నాం కాదు కదా.
సత్తాన పెట్టిన
మీకు ఎట్లా రైట్ ఉందో మాకు కూడా అంతే రైట్ ఉన్నది.
తీసిన పెట్టిన తీసిన మొత్తం.
పోతాం.
దౌర్జన్యం నశించాలి, దౌర్జన్యం నశించాలి. మీడియా మిత్రులు వెంటనే లోపలికి అనుమతించాలి. మీడియా మిత్రులు వెంటనే లోపలికి అనుమతించాలి.
మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి, మీడియాపై ఫారెస్ట్ అధికారుల వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
డిఎఫ్ఓ వెంటనే, డిఎఫ్ఓ వెంటనే.
కావాలి, కావాలి.
నిన్న కూర్చుంటా కూర్చున్నా
లేదన్న, అడ్డుకుంటున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ రెండో ప్రయత్నం చేస్తాను, మళ్ళీ అడ్డుకుంటున్నారు.
పోషణ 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 ఈ ఆకులు తీసుకొని ఇస్తావు కింద కూర్చోడానికి.
ఉన్నారు కానీ వాళ్ళ అక్కడ పవర్ ఉండదు, వాళ్ళ మొబైల్స్ లేనట్టున్నాయి.
కింద కూర్చున్నా కూర్చుంటా.
సరే, కొన్ని వచ్చినాయి, నేను మీకు పంపిస్తా చూడండి.
అదే చెప్పినవి అవన్నీ తెలియదా?
Right, okay.
తెలుసు ఆయనకు.
మనల్ని అయితే ఇక్కడనే బ్రిడ్జ్ దగ్గర అడ్డుకున్నారు, ఇక లోపల ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఓకే, ఏమైంది? కూర్చుందామా పోదామా?
బా.
కూకుందా కూకున్నా లేకుండా. కూర్చో మరి.
మేము ఆదివాసీ నాయకులమండి, మేము ఆదివాసీ నాయకులము. మేము కలవడానికి పోతాం, మేము దాడులు చేయడానికి వచ్చినామా?
వీడికి వస్తారు, వాళ్ళే వస్తారు.
ఎవరు వస్తారు?
మీ వాళ్ళు వస్తారు, మీ వాళ్ళు వస్తారు.
మీరు ఇక్కడ మమ్మల్ని అడ్డుకోవడానికి మీరెవరా?
మేము అధికారులు, ఫారెస్ట్.
అధికారులు ఎవరికి అధికారులు? ఫారెస్ట్కి అధికారులు అయితే మేము ఫారెస్ట్ మేము మేము ఫారెస్ట్లోకి పోతలేము.
మీరు పోయేది ఫారెస్ట్లోకి, ఫారెస్టే.
మేము మేము ఫారెస్ట్లోకి పోతలేము అంటున్నా, ఫారెస్ట్లోకి పోతలేము అంటే మీరు ఫారెస్ట్ లో
మీరు పోయేది పోయేది ఫారెస్టే, పోయేది ఫారెస్టే.
మా వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి మా వాళ్ళని
దౌర్జన్యంగా లేడీస్
చేస్తలేము,
కలుస్తానికి పోతాను.
స్నానాలు చేస్తూ ఉంటే మీరు దాడులు చేస్తానికి వస్తున్నారు మీరు.
మేము ఏం చేయలేము, మేము లొల్లు చేయడానికి పోతలేము,
చేయము, మేము చేయము.
జరగండి, మీరు జరగండి, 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 మీరు జరగండి.
లోపలికి పోతాను. మా వాళ్ళని కలవడానికి పోతాను.
ఇగో బాగుండదు, గొడవలకు బాగా దారి తీసినట్టు అవుతుంది.
నెట్టకు యూనిఫామ్ వేసుకున్నాం, మాట్లాడుతున్నాము,
మరి మాట్లా మీరు ఎందుకు నెడుతున్నారు? మీరు ఎందుకు నెట్టుతున్నారు?
మాట్లాడుండి, మాట్లాడుతున్నాము.
మా ఆదివాసులను మభ్య పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తలేం, మేము ఏం చేస్తాం?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు అమాయకులని?
మా వాళ్ళు లోపల ఉన్నారు కదా, మా వాళ్ళని కలవడానికి పోతాను.
మేము కలవ
వేరే
చేస్తున్నారు.
పెట్టు.
అడవిని కాపాడేది మేము. మేము ఇప్పుడు మమ్మల్ని ఓనియకపోతే మాత్రం బాగుండదు. మీరు విలేకరులు అడ్డుకున్నారు, విలేకరులు అడ్డుకొని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ? మరి ఎవరిని ఏం చేయకపోతే మమ్మల్ని ఎందుకు పోనీయట్లేదు మీరు? మేడం ఒకటి, మీ పై అధికారి ఫోన్ చేస్తే మీరు వచ్చారు, మా జాతికి అన్యాయం జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాము. కానీ మేము కొట్లాడాలి చేయడానికి రాలేదు, మేము గొడవలు చేయడానికి అందరు మాట్లాడకూడదు, అందరు మాట్లాడకూడదు.
వాళ్ళని బయటకు తీసుకోవడానికి మేము పోతాం.
మీ ఇన్ఛార్జ్ ఎవరున్నారు? ఇన్ఛార్జ్ బయటకు పిలువు, మాట్లాడతా. నేను ఎత్తుకుంటా కదా, మీరు పక్కకు జరగండి ఫస్ట్, పక్కకు జరగండి అని చెప్తున్నారు. లేడీస్ అని కూడా చూడకుండా మీరు లేడీస్ అని చెప్పేసి మీరు లేడీస్ మీద చేయొత్తారని అంటారు కానీ మేము అట్లాంటి.